స్వామీజీ, అసలు సూర్యుడు లేని మన జీవితాలని మనం ఊహించలేం.
లేము.
మానవ మనుగడ మొత్తం ఆయన ద్వారానే సాధ్యమవుతుంది. అయితే శ్రీకృష్ణుడు, శ్రీరాముడు లాంటి వాళ్ళు కూడా ఆ సూర్యారాధన చేశారు, సూర్యోపాసకులు.
దేవతలందరూ కూడా చేశారు. ఆర్ఘ్యం ఇచ్చారు పొద్దున పూట.
ఎందుకంటే వాళ్ళు మనుషులుగా పుట్టడం వల్లేనా?
మనుషులుగా పుట్టడం వల్ల ఆ యొక్క దైవత్వాన్ని ఆపాదించుకొని, సంపాదించుకొని ఆ యొక్క దీనితో ఆ జన్మ తీసుకున్నారు.
హ్మ్.
మానవ జన్మ. ఈ పనులు మానవులకి అలవాటు చేయాలి. మానవులకు కూడా ఈ విషయంలో పరిజ్ఞానము చెయ్యాలి, పెంచాలి అని.
హ్మ్.
వాళ్ళు ఆచరించి చూపిచ్చారు. అందుకని మనం అదృష్టవంతులం భారతదేశంలో పుట్టడం, భారతీయులుగా మిగలడం కూడా చాలా గొప్ప విశేషం. ఎందుకంటే ఇక్కడ ఉండే దేవుళ్ళు కానీ, ఇక్కడ ఉండే శక్తులు కానీ ప్రపంచంలో ఎక్కడా లేవు.
హ్మ్. హ్మ్.
ఈ సృష్టే చాలా గొప్పది. ఈ సనాతన ధర్మం కూడా చాలా గొప్పది. మన ధర్మాన్ని మించిన ధర్మం లేదు ప్రపంచంలో.
హ్మ్.
వేరే వాళ్ళు రకరకాలుగా వాళ్ళనే ప్రేమించుకుంటారు.
అవును.
మన వాళ్ళు అందరినీ ప్రేమిస్తారు.
హ్మ్.
అందుకనే మన ధర్మం చాలా గొప్పది.
గొప్పది.
దీన్ని గొప్పతనాన్ని మనం ఎంత చెప్పినా తక్కువే.
అవును. <chuckles>
మన దయ
హిందువులు మతాలకి అతీతంగా దేవుళ్ళను పూజిస్తారు.
సర్వ మానవాళికి, సర్వ మతాలకు అతీతంగా హిందూ ధర్మం చాలా గొప్పది.
హ్మ్.
హిందూ సనాతన ధర్మాన్ని ఎప్పుడు పెంపొందిస్తూ దాన్ని గౌరవిస్తూ ఉంటే మనం ఎంతో ఉన్నతిని కోరదాం కాకుండా ఉన్నతిగా మనం పొందుతాం.
స్వామీజీ, అసలు అతీంద్రియ శక్తులంటే ఏంటి? వాటి ప్రభావం మనుషుల మీద ఉంటుందా?
అతీంద్రియ శక్తులు అంటే మనకి కంటికి కనబడనివి. మీరు ప్రాక్టీస్ చేసి అవి తప్పకుండా మీకు కూడా కనబడతాయి.
హ్మ్.
మీ
అంటే తపస్సు చేసేవాళ్ళు మునులు.
ఇప్పుడు అక్కర్లా.
<chuckles>
ఇప్పుడు అడవుల్లో పోయి, కొండ గుహల్లో పోయి మీరు ఉండక్కర్లా.
హ్మ్.
ఇంట్లోనే ఒక చిన్న రూము 4x4, 6x4 ఏదో ఒకటి తీసుకొని ఆ రూమ్‌లో మీరు ఏర్పాటు చేసుకొని రోజు ఒకటే చోట కూర్చోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కూర్చొని ధ్యానం చేస్తే మీరు మొత్తం విశ్వానికి కనెక్ట్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
విశ్వశక్తి మీకు మనమంతా విశ్వశక్తిలో మనం సంతరించుకున్న వాళ్ళమే.
హ్మ్. హ్మ్.
సందేహం లేదు ఇందులో.
హ్మ్.
మన శక్తి ఏమిటో ఆ విశ్వశక్తి సేమ్.
హ్మ్.
మనదేంటంటే ఒక లిమిటెడ్ అనమాట.
హ్మ్.
వాటికి ఏంటంటే అది విశ్వం అంతా కూడా ప్రవహించడమే కాకుండా, వ్యాప్తి చెందడమే కాకుండా మరి కలిగి ఉన్నది, శక్తి కలిగి ఉన్నది.
హ్మ్.
మనం దాన్ని ట్యాప్ చేయాలి ఈ ధ్యానం ద్వారా.
హ్మ్.
చాలా తేలిక.
స్వామీజీ, కొంతమందికి అతీంద్రియ శక్తులు ఉన్నాయి అని చెప్పి కొంత మంచి పాజిటివిటీని ఇచ్చేవాళ్ళు కొంతమంది, ఆ శక్తుల ద్వారా ఎదుటి వాళ్ళకి మంచి చేసేవాళ్ళు కొంతమంది అయితే, దాన్ని క్షుద్ర శక్తులుగా మార్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు కదా.
ఉంటారు. అవును.
ప్రతికూల పరిస్థితుల్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది వాటి వల్ల.
ఉంటారు. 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 కానీ అది కొంత టైం మాత్రమే.
హ్మ్.
తర్వాత వాళ్ళు దానికి ఎంత ఘోరంగా అనుభవిస్తారంటే పాపం కదా, తప్పు కదా.
హ్మ్.
మీరు మంచికి ఉపయోగించాల్సిన శక్తిని దురుపయోగం చేస్తున్నారు.
అవును.
మనుషుల్ని బాధ పెడుతున్నారు, మనుషుల్ని కష్టాలు తెస్తున్నారు డబ్బు కోసం, ఇంకేదైనా వాళ్ళకి స్వార్థం కోసం.
హ్మ్. డబ్బు కోసం. స్వార్థం కోసం. హ్మ్.
అలాంటప్పుడు వాళ్ళకి మంచి ఆ టెంపరీగా జరుగుతుంది, టెంపరీగా.
పగలు ప్రతీకారాలు తీర్చుకోవడానికి.
తర్వాత మాత్రం వాళ్ళకి చాలా చెప్పలేనంత ఘోరంగా వాళ్ళు పనిష్మెంట్ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు ఈ జీవితం అయిపోయే లోపటే అనుభవిస్తారు.
హ్మ్.
మనం ఎంతోమందిని చూస్తున్నాం, చాలామంది గొప్ప గొప్పగా బతికారు, ఎన్నో పాపాలు చేస్తుంటారు, అప్పుడు ఏం తెలియదు వాళ్ళకి.
హ్మ్.
ఒక ఏజ్ వచ్చి కొంచెం వృద్ధాప్యం రాబోతుండగా జబ్బు రూపంలో కానీ ఆరోగ్యంలో మార్పులు కానీ వాళ్ళని అగౌరవపరచు, వాళ్ళు గౌరవం పొందరు, ఇంకా అయిపోతుంది, అంతా చెడే జరుగుతుంది.
ఆ! హ్మ్.
వాళ్ళు ఏది చేసినా చెడు జరుగుతుంది.
హ్మ్.
అదే దుష్ప్రభావాలు. మంచిగా చేస్తే వాళ్ళకి ఇంకా ఉన్నతి కలుగుతుంది,
తరతరాలకి ఉంటుంది. ఖచ్చితంగా ఆ మంచి అనేది పుణ్యం.
ఉంటుంది, చెప్పుకుంటారు, ఆ మంచి క్యారీ అవుతుంది.
ఆ! పుణ్యం అనేది.
మనం ఎప్పుడు మంచిలోనే ఉండాలి, మంచి రూపంలో ఉండాలి, మంచిని ఆస్వాదించాలి.
నిజమేను. హ్మ్.
మంచితనం అంటే మారు పేరుగా ఉండాలి మనిషి.
అవును. అయితే ఈ బాణామతి, చేతబడి వీటి ప్రభావం ఎంత వరకు ఉంటుంది? నిజంగా చేయగలరా?
అవి
వేరే వ్యక్తుల్ని కంట్రోల్ చేయడం సాధ్యమేనా?
అవి ఉండేవి.
హ్మ్.
ఇప్పుడు చాలా తగ్గిపోయాయి. వేలల్లో కూడా లేరు. ఒకప్పుడు విలేజెస్‌లో ఉండేవారు. ఈ ఈ విద్యలు క్షుద్రం చేసేవాళ్ళు.
హ్మ్.
ఆ ఊళ్ళల్లో వాళ్ళకి తెలిసి పలానా వాళ్ళకి మంచి చేసేవాడు, చెడు చేసేవాడు వ్యత్యాసం మనం ఎలా తెలుసుకుంటామో, అక్కడ ఊళ్ళల్లో ఒకప్పుడు ఏంటంటే ఎవరినన్నా డబ్బులు అడిగితే ఇవ్వకపోతే వాడి మీద పగబట్టేవారు.
హ్మ్. అవును.
ఎవరన్నా గేదెలు అవన్నీ ఉండి పాలు అడిగితే ఇవ్వకపోతే పగబట్టేవారు.
<chuckles> అవును.
అంటే వాళ్ళకి స్వార్థం చేత.
హ్మ్.
అలాంటి వాళ్ళు చేసేవారు. అది విన్నాను, చాలామంది చెప్పారు.
హ్మ్.
అయితే అప్పట్లో తెలుసుకున్న వాళ్ళు ఏం చేశారు, వాళ్ళని పట్టుకొని చెట్టుకు కట్టేసి చంపేసి వాళ్ళ ఫ్యామిలీని అందరినీ కూడా ఊరు నుంచి పంపించడం అలాంటివి చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఊళ్ళల్లో ఉంచేవాళ్ళు కాదు.
హ్మ్.
తెలిసిన తర్వాత, తెలియక ముందు ఏం చేయలేం, అమాయకులు.
హ్మ్.
వాళ్ళు చేశారని రుజువైతే మాత్రం ఘోరమైన శిక్షలు ఉండేవి.
ఓకే.
ఆ శిక్షలు పడేవారు. ఇప్పుడు లేవండి. ఇప్పుడు కూడా విలేజెస్లో ఎక్కడన్నా ఇంటీరియర్గా ఉంటే ఏమన్నా 1, 2 ఉండొచ్చు.
హ్మ్.
అది మన దృష్టికి ఏదో న్యూస్లో కానీ మాధ్యమాల్లో వస్తే తప్ప తెలియడం లేదు.
హ్మ్. హ్మ్. అవును.
మామూలుగా టైం ఏదండి ఎవరికి ఈ పనులు చేయడానికి?
ఆ!
అసలు మనుషులు మనుషులు నమ్మడానికే టైం లేదు.
<chuckles> నిజంగానే స్వామీజీ.
ఇంకా మంత్రాలు నేర్చుకొని ఏ పనులు చేస్తారా?
ఉన్నారులెండి. కొంతమంది దాని మీదే బతికే వాళ్ళు లేరా?
ఉంటారు, కానీ వాళ్ళు అనుభవిస్తారు. వాళ్ళ పిల్లలు వృద్ధిలోకి రారు.
హ్మ్.
అదంతా క్షణికాలే. ఒక 5-10 ఏళ్ళు బాగుంటారేమో, డబ్బు వస్తుందిగా, తర్వాత మొత్తం పోతుంది, జీవితమే నాశనం అయిపోతుంది.
హ్మ్. హ్మ్. <chuckles> నిజమే.
క్షుద్రం ఎప్పుడూ క్షుద్రం చేసేవాడి దగ్గర మనం భద్రంగా ఉండాలని సామెత.
ఆ!
వాళ్ళకి దూరంగా ఉండి మనం భద్రంగా ఉండాలట. వాళ్ళతో తిరిగినా కూడా ఇబ్బందే. మన దగ్గర ఏమున్నా కూడా వాళ్ళు తెలిసిపోతాయి.
నిజమే. <chuckles> నిజమే.
సొసైటీలో, సంఘంలో.
రేపు మనకు కూడా వాళ్ళు నష్టం చేయరని ఏముంది.
చేస్తారు. ఆ మిత్రులు మంచి కోరేవాళ్ళు వేరు.
హ్మ్.
ప్రాణం ఇచ్చేవాళ్ళు వేరు.
హ్మ్.
స్నేహం అంటేనే అర్థం వేరు. వాళ్ళకి అర్థాలు పర్థాలతో సంబంధం లేదు.
హ్మ్.
డబ్బు ఇచ్చాడా మంచివాడు, ఇవ్వకపోతే చెడ్డవాడు.
హ్మ్.
వీడిని ఏం చేయాలి?
హ్మ్.
అప్పట్లో ఇవేవో ఉండేవి.
హ్మ్.
ఇప్పట్లో అలాంటివేమీ లేవు.
హ్మ్.
నమ్మడానికి కూడా నా దృష్టిలో ఇప్పుడు లేవని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
ఉన్నా రేరమ్మా. అది వెతకాలి దుర్బిణి పెట్టి.
<chuckles> కరెక్టే. స్వామీజీ, మీరు ఎన్నో తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు.
అమ్మ.
ఎంతో మంచిని గ్రహించడానికి ట్రై చేస్తూ ఉంటారు.
అమ్మ.
మీరు తెలుసుకున్న జ్ఞానాన్ని 10 మందికి పంచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
అమ్మ.
ఎంతో మంది పుణ్య పుంగవుల్ని కూడా మీరు కలుస్తున్నారు.
దర్శనం చేసుకున్నాను.
పెద్ద పెద్ద వ్యక్తుల్ని చార్ధామ్ యాత్రలు చేశారు మీరు, అరుణాచలం వెళ్లారు, మానస్ సరోవర్‌కి వెళ్ళొచ్చారు.
అవును.
ఇలా ఎక్కడెక్కడో మీరు సంచరిస్తున్నారు. అయితే ఒక వ్యక్తిని మరో వ్యక్తి ఆధీనంలోకి తీసుకునే వశీకరణం అనేది సాధ్యమేనా ఈ రోజుల్లో?
వశీకరణం అని పేరు పెట్టినా వాళ్ళు శక్తిమంతులు, వాళ్ళు కావాల్సి ఆ పనులు చేయగలుగుతారు.
హ్మ్.
ఆకర్షణ వాళ్ళలో ఉంటుంది.
హ్మ్.
ఆ మంత్రశక్తి ఉంటుంది. ఆ దివ్య శక్తిని తప్పుగా వాడుకుంటారు. మనం మంచిగా వాడుకోవాలనేటువంటిది మన తాపత్రయం.
హ్మ్.
కొంతమంది గురువులు దగ్గర శుశ్రూషలు చేసి ఇలాంటివి నేర్చుకోవడం కోసం కూడా మరి వాళ్ళు జీవితాంతం అక్కడే ఉంటున్నారు శిష్యులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది ఏమి నేర్పకుండానే పోతున్నారు.
హుహు.
సేవలు చేయించుకుంటున్నారు గురువులు, ఏమి ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
కనీసం తల్లిదండ్రులున్న ఆస్తులు, ఇల్లులు, పొలాలు ఇస్తారు.
ఇచ్చెళ్తున్నారు గానీ.
వాళ్ళు అది కూడా ఇయ్యరు.
ఆ!
వాళ్ళ దగ్గర ఏముండదుగా.
హ్మ్.
చేసేవాడు ఎవరో ఒకరు ఉండాలి. గురువులు అందరూ చెడ్డవాళ్ళు అనడం లేదు నేను, మంచివాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
కానీ ఏంటంటే జ్ఞానబోధ చేయాలి గురువులు, జ్ఞానాన్ని పంచాలి.
<chuckles> అంటే వశీకరణం ఇటు చూస్తేనేమో కొంత మాస్ లాంగ్వేజ్‌లోకొచ్చినప్పుడు దాన్ని మరుగుమందు అని గూడా అంటూ ఉంటారు.
అంటారు, పెడతారంటారు, అన్నంలో కలిపి పెడతారు, అవి ఇవి అని చాలా విన్నాను.
<chuckles> ఆ! హ్మ్.
నా అనుభవంలో ఇప్పుడు ఆ వాటిది ఏమీ లేదమ్మా.
హ్మ్.
మరుగుమందులు ఉన్నాయేమో పేర్లు, మీరు చెప్పేవన్నీ నిజాలే, నేను అక్కడక్కడ విన్నవే.
హ్మ్.
కానీ ఇప్పుడు అంత ఉధృతంగా లేవు
అంటే ఇప్పుడు డ్రగ్స్, మాదక ద్రవ్యాలు, గంజాయిగా పేరు మార్చుకున్నాయేమో ఇవన్నీ.
అవి.
<chuckles>
అవన్నీ పంటల్లో వచ్చేవి కదమ్మా, గంజాయి ఇవన్నీ.
యెస్. ఎందుకంటే నేను మరుగుమందు అనేది కూడా కొన్ని ఆకుల పసరుతో తయారు చేస్తారు. ఇవి ఇలాంటివి విన్నాం.
కానీ ఈ మందులు మీరు అన్నట్టు ఇవి వేరు, అవి వేరు.
హ్మ్.
కానీ ఏంటంటే మరుగు మందులు అవన్నీ పేర్లు చాలా ప్రాచుర్యంలో ఉన్నాయి. అదంతా గ్రామాల్లో అక్కడ కూడా ఉండేవి. ఇప్పుడు ఏమీ లేవమ్మా అవి.
హ్మ్.
టైం లేదమ్మా ఎవరికి. ఆ టైంలో ₹2 సంపాదించుకుంటే అయిపోతుంది కదా, ఈ గొడవంతా ఎందుకు?
అవును. హ్మ్.
హాయిగా ఉండొచ్చు. అందుకోసం చాలామంది తక్కువ కాంటాక్ట్స్‌లో ఉండాలి, మన పనులు మనం చేసుకోవాలి, ఎవరికి ఈర్ష్య ద్వేషాలు రాకుండా అతీతంగా మనం బ్రతకడానికి వీలు కావాలి.
హ్మ్.